తెలంగాణ గొంతు తడిపేందుకే కేసీఆర్ కాళేశ్వరం నిర్మించగా మీడియాను అడ్డుపెట్టుకుని దుర్మార్గపు కాంగ్రెస్ సర్కార్ నిత్యం బురద జల్లుతోందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రవీంద్రకుమార్ అన్నారు. చంద్రబాబు వైఎస్ హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రాలో కట్టిన ఏ రిజర్వాయర్లకు ఎలాంటి అనుమతులు లేవని, అన్ని అనుమతులతో నిర్మించిన కాళేశ్వరం మీద విషం చిమ్ముతున్నారని ఆయన విమర్శించారు. కాళేశ్వరంపై మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను మంగళవారం నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు వీక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, నోముల భగత్, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిలతో పాటు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రవీంద్రకుమార్ మాట్లాడుతూ కాళేశ్వరంతో తెలంగాణ పచ్చబడితే కాంగ్రెస్ కండ్లు మండుతున్నాయని అన్నారు. తెలంగాణ విజయాలను వైఫల్యాలుగా చిత్రీకరించడానికి ఒక సెక్షన్ మీడియా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉందని తెలిపారు. బనకచర్లకు నీళ్లను మలిపేందుకే కాళేశ్వరం మీద కక్షగట్టారని, అందుకే దానిని విఫలంగా చూపే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కేసీఆర్పై ఎన్ని కుట్రలు చేసినా వాస్తవాలను భవిష్యత్తు ప్రతిబింబిస్తుందని అన్నారు. కేసీఆర్, హరీష్ రావులపై పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయని, ఏదో ఒక కారణం పేరుతో జైలులో వేయాలని రేవంత్ భావిస్తున్నాడని ఆరోపించారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్తో కుమ్మక్కై రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని అన్నారు. ఇదంతా తెలంగాణ సమాజం గ్రహిస్తుందని, రాబోయే రోజుల్లో సరైన గుణపాఠం ప్రజలే చెబుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కంచర్ల కృష్ణారెడ్డి, చీర పంకజ్ యాదవ్, నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్, అభిమన్యు శ్రీనివాస్, సింగం రామ్మోహన్, బక్కపిచ్చయ్య, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు హరీష్ రావు గారి యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా క్లియర్గా కాళేశ్వరంలో జరిగిన పనులు, వాటి వివరాలు, అదేవిధంగా ఈనాడు బీఆర్ఎస్ పార్టీని అబాసుపాలు చేయడానికి, లేకపోతే ఒక కక్షపూరితమైన రాజకీయాల్ని చేయడానికి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వ సహకారంతో ఈనాడు రెండు పార్టీలు కలిసి కేసీఆర్ గారిని టార్గెట్ చేసి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది కాబట్టి వారిని అడ్డుకోవాలంటే ఇప్పటి నుంచే లేనిపోని అబద్ధాలతో, లేనిపోని కమిషన్ల పేరు మీద ఏదో ఒక రకంగా కేసీఆర్ గారిని, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి మీద పెద్ద ఎత్తున ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. గతంలో కూడా మనం చూసినాం, ఎలక్ట్రిసిటీ కమిషన్ కూడా వేసారు. విద్యుత్ శాఖకు సంబంధించిన కమిషన్లో కూడా అవినీతి జరిగింది. అదేవిధంగా ఆ పవర్ ప్లాంట్ ఏదైతే మిర్యాలగూడ నియోజకవర్గం దామరచర్లలో నిర్మాణం చేసిన యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో కూడా అవినీతి జరిగింది, లేకపోతే విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగిందని చెప్పి ఒక పనికి మాలిన ఒక కమిషన్ని గతంలో కూడా ఒకటి ఏర్పాటు చేసారు. కానీ అక్కడ ఎక్కడ ఏది లేక ఈ ప్రభుత్వం చతికిలబడ్డ సంగతి మనం అందరం కూడా చూసినాం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది అని చెప్పి కేసీఆర్ గారు బయటకు వచ్చి 21 సంవత్సరాలు కష్టపడి మరి ఈ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అనేది జరిగింది. మరి అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడగానే మొట్టమొదటగా సాగునీటి వనరులను ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో వారు వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పేరు మీద చెరువులు బాగు చేయడం, గొలుసుకట్టు చెరువులన్నింటినీ కూడా బాగు చేయడం, చిన్న చిన్న నదుల మీద, వాగుల మీద, వంకల మీద చెక్ డ్యాంల నిర్మాణం చేయడం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు వైపున పారుతా ఉన్నట్టు గోదావరి కానీ కృష్ణా నది రెండు జీవనదుల మీద మరి ప్రాజెక్టుల నిర్మాణం చేసి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే ఒక ఆలోచనతో వారు గోదావరి నది మీద చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ మనకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో హరీష్ రావు గారు ఏదైతే వివరించారో మరి అనేక బ్యారేజ్లు, అనేక రిజర్వాయర్లు, సబ్స్టేషన్లు, ఓపెన్ కెనాల్స్, టన్నల్స్ మరి ఇవన్నీ కూడా బాగుండి చివరిలో మేడిగడ్డ దగ్గర 7వ బ్లాక్లో ఒక 2 పిల్లర్లు కుంగిపోతే వాటిని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటే అది వదిలేసి ఈరోజు ఏదో ఒక రకంగా లేని తప్పిదాన్ని అంటగట్టి అబద్ధ ప్రచారాలు చేసి రెండు ప్రభుత్వాలు కూడగట్టుకొని ఒక కమిషన్ ఏర్పాటు చేసి తప్పుడు రిపోర్ట్ని తెప్పించి ప్రజల్ని గందరగోళంలో నెట్టేసి వాళ్ళ మీద ఒక కక్షపూరితమైన మరి చర్యలకు పూనుకుంటా ఉన్నది. దీన్ని తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలని చెప్పి సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ నల్లగొండ జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం. కేసీఆర్ గారు చేసిన తప్పేంటి? గోదావరి నది మీద నీళ్లు అందుబాటులో ఉంటే తమ్మిడిహట్టి అని వారు ఏదైతే మాట్లాడుతున్నారో అక్కడ 152 మీటర్ల ఎత్తుకు బ్యారేజ్ నిర్మాణం కొరకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే మరి నీటి వనరు ఏదైతే అక్కడ సిడబ్ల్యూసి వారు చెప్పిరో నీటి లభ్యత కూడా అక్కడ లేదని చెప్పి మేడిగడ్డ దగ్గరికి రిజర్వాయర్ను మార్చి మరి అక్కడ ఒక రిజర్వాయర్ నిర్మాణం చేసి అక్కడి నుంచి గోదావరి నది మీద అనేక బ్యారేజ్ల నిర్మాణం చేసి సజీవంగా గోదావరి నది నుంచి మరి ఏదైతే క్షామపీడిత ప్రాంతం ఉన్నదో ఉత్తర తెలంగాణ సంబంధించిన అనేక జిల్లాలకు మరి లక్షలాది ఎకరాలకు సాగునీరు తీసుకొచ్చి గత 6-7 సంవత్సరాలుగా చివరి ఆయకట్టు సూర్యాపేట తుంగతుర్తి దాకా కూడా సాగునీటిని అందించిన మరి గోదావరి నది మీద నిర్మాణం చేసిన ఆ బ్యారేజ్ కానీ ఆ ప్రాజెక్టును కానీ ఈరోజు కావాలని చెప్పి ఆ రెండు పిల్లర్లను బాగు చేయకుండా మరి ఈ సంవత్సరం అంతా కూడా రైతులకు నీళ్లు ఇవ్వకుండా తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బందులు పెడతా ఉన్న విషయాన్ని మనం అందరం కూడా గమనించినాం. ఈరోజు మనం ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూసినాం ఎక్కడ పొరపాటు జరిగింది. సిడబ్ల్యూసి పర్మిషన్ ఉన్నది. అదేవిధంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రిగా ఆనాడు ఉమాభారతి గారు ఏదైతే ఉన్నారో వారు రాసిన ఉత్తరాలు ఉన్నాయి. మరి ఎక్స్పర్ట్ కమిటీ కూడా మరి పర్ఫెక్ట్గా రిపోర్ట్ ఇచ్చింది. ఇంజనీర్ల సంఘం కూడా మేడిగడ్డ దగ్గరనే రిజర్వాయర్ నిర్మాణం చేయాలని చెప్పి వాళ్ళు రికమెండ్ చేసిర్రు. మరి క్యాబినెట్ అప్రూవల్ ఉన్నది. అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మరి అసెంబ్లీలో అన్ని రాజకీయ పక్షాల తరఫున చర్చ కూడా జరిగింది. అన్ని అనుమతులు పొంది మరి అతి తక్కువ ఖర్చులో గోదావరి నది మీద ప్రాజెక్టును నిర్మాణం చేసి బ్రహ్మాండంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సాగునీరు అందిస్తూ ఉంటే మరి ఈరోజు వారికి ఏం బాధ అవుతుంది? ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఉట్టి మాటలు, అబద్ధపు ప్రచారాలు, ఏదో ఒకటి సమయ పాలనను ముందుకు తీసుకుపోవాలి. మీరు వచ్చిన తర్వాత ఒక్క అభివృద్ధి కార్యక్రమం, ఒక రోడ్డు, ఒక చెక్ డ్యాము, ఒక ప్రాజెక్టు, లేకపోతే ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఎక్కడైనా ఏమైనా చేశారా? ఏది లేకుండా అబద్ధ ప్రచారం. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కొన్ని రోజులు చెప్తిరి, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే కూలిపోయిందని ఇంకోసారి అబద్ధ ప్రచారం చేస్తారు. కమిషన్ పేరు మీద గత 20 మాసాలుగా నాంచుతూ రోజుకొక మాట మాట్లాడి ఇక్కడ కాలయాపన చేస్తారు. ఎలక్ట్రిసిటీ కమిషన్ వేసి దాని మీద కొన్ని రోజులు కాలయాపన చేస్తారు. ఏదో ఒక రకంగా ప్రజల్ని తప్పుదోవ పట్టేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ మాత్రమే మీరు బాగా నేర్చుకున్నారు. ప్రజలకు చేయాలనే ఒక తపన లేదు, చేయాల్సిన అవసరం కూడా మీకు లేదు. అంటే ఢిల్లీకి ఎన్నిసార్లు, ఇప్పటికే 50 సార్లు పోయినావు. ఇప్పుడు నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసినావు. మరి ఆ అప్పుతో పాటు ఈ ప్రాంతానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏం చేసిరు మీరు? ఒక కొత్త ప్రాజెక్ట్ ఎక్కడైనా నిర్మాణం చేశారా? కొత్తగా ఏమైనా మీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ కార్యక్రమమైనా చేశారా? ఏది లేదు. 6 గ్యారెంటీలు అంటిరి, 420 హామీలు అంటిరి, అన్నీ కూడా గాలికి వదిలేసి ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సొమ్మును ఢిల్లీ ప్రభుత్వానికి కమిషన్ల పేరు మీద అంటగట్టడానికి మీరు ఎప్పటికప్పుడు మరి ఢిల్లీకి వెళ్తూ మీ పార్టీని బ్రతికించుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దివాళా తీయించే పద్ధతిలో మీ కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. అందుకనే ఈరోజు మీరు చేయలేక చేతగాక ఏదో ఒక నెపంతో బీఆర్ఎస్ పార్టీని, మరి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మా ఇతర పెద్దల్ని కేటీఆర్ గారిని బదనాం చేసి ఏదో ఒక రకంగా జైలుకు పంపాలనే ఒక తపనతో మీరు ప్రయత్నం చేస్తున్నారు, పనిచేస్తున్నారు తప్ప మీరు చేసేది ఏమీ లేదు. మీరే స్వయంగా చెప్పారు, నా కోరిక ముఖ్యమంత్రి కావాలని ఉంటే ముఖ్యమంత్రి అయినా ఇంకా ఈ రాష్ట్రం ఎడిపోతుంది నాకు తెలియదు, నా కక్ష ఏదో నేను తీర్చుకోవాలి, కక్ష రాజకీయాల కొరకే నేను రాజకీయాల్లోకి వచ్చినా ముఖ్యమంత్రిని అయినా అని చెప్పి మీరు ఏవైతే మాటలు మాట్లాడిరో ఆ మాటలన్నీ కూడా నిజం చేస్తూ ఒకవైపున ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండి అక్కడ బీజేపీ పార్టీ ప్రభుత్వంతో కుమ్మక్కై మీరు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా రేపు రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్తారు.